Hi hello welcome to my channel Anusha Naresh. Today special వచ్చేసి పులిహోర. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి కదా, నేనైతే పులిహోర చేశాను. వినాయక చవితి రోజు మీరు ఏం ప్రసాదాలు చేశారో కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. పులిహోరకు కావాల్సిన ఐటమ్స్ని నేను ముందుగానే క్లీన్ చేసి ఒక బౌల్లో వేసేసి పెట్టుకున్నాను. రెండు స్పూన్ల శనగ్గింజలు, అలాగే మూడు ఎండుమిర్చి, ఒక రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, నాలుగు మిరియాలు, ఆల్ మిక్స్డ్ పోపు దినుసులు, అలాగే కరివేపాకును కూడా తీసుకున్నాను. మన పులిహోరను ఎలా తయారు చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. తరువాత పల్లీలు, అలాగే మినప్పప్పు, మిరియాలు, ఆల్ మిక్స్డ్ పోపు దినుసులను కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత శనగపప్పును కూడా వేసేసుకుందాం. అన్నిటినీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ సిమ్లో ఉంచి చేయాలి. అలాగే ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో వేయించుకుందాం. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత మనమైతే గుప్పడి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పులిహోర కూడా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా అన్ని పప్పులను వేసుకోవడం వల్ల పులిహోర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈలోపు మనం అన్నంను కూడా రెడీ చేసుకుందాం. అన్నంనైతే నేను ఎలాంటి ముద్దలు లేకుండా అంతా స్మాష్ చేసేసాను. ఈ రైస్కి నేను ఒక నిమ్మకాయని మాత్రమే తీసుకున్నాను. మీరు మీ రైసు క్వాంటిటీని బట్టి ఎంత పులుపు తినాలనుకుంటారో అంత తీసుకోండి, సరిపోతుంది. నేనైతే పులుపు తక్కువగా తింటా కాబట్టి ఒక్కటి తీసుకున్నాను, నాకు సరిపోయింది. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. సాల్టు అలాగే నిమ్మరసంని వేసుకున్నాం కదా, వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మన పోపు ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకా ఈ పప్పులు అనేవి అన్నీ కూడా బ్రౌన్ కలర్ రాలేదు, ఇంకా కొంచెం టైం పట్టుద్ది. మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టి చేసుకుంటున్నాం కాబట్టి ఇది కూడా కొంచెం లేట్ అవుతుంది. సిమ్లో పెట్టి చేయడం వల్ల ప్రతి ఒక్క పప్పులు అలాగే మిర్చి కరివేపాకు కూడా బాగా వేగిపోతాయి. ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకుందాం. ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చిటికెడు పసుపునైతే యాడ్ చేసేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పోపునైతే ఒక రెండు నిమిషాల పాటు చల్లార పెట్టుకుందాం. ఆ తర్వాత ఇదే పోపులో మనం ముందుగా అన్నీ కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకుందాం. రైసు వేసుకున్న తర్వాత ఈ పోపు అనేది అన్నంతో మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అన్నంకి మొత్తం కలిసేలా మిక్స్ చేసేసుకోండి. ఇంకేముంది, మన పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చక్కగా కుదురుతుంది. దీనినైతే ఇప్పుడు నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారా అసలు ఎంత చక్కగా కుదిరిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా పులిహోరని. ఒకసారి మీరు కూడా చేసుకోండి ఇలా. ఓకే, బాయ్ మరి.